నమస్తే, నేను మీ ఏపీరావు. సో మన ఒంగోలు జాతి బల ప్రదర్శనలు ఈ వీడియోలన్నీ సరే లైవ్ వీడియోలు మన ఈ రైతన్న ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుపతి శ్రీనివాస్ రెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు, నెట్టం గీతా చౌదరి గారు, అత్తులూరు కంబైన్డ్ వారి జత పోటీలో ఉన్నవి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక చేతితో సన్నాపళ్ళు ఒక చేతితో మాత్రమే ఉపయోగించాలి. తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు, నెట్టం గీతా చౌదరి గారు, అత్తలూరు, అమరావతి మండలం, గుంటూరు జిల్లా కంబైన్డ్ వారి జత పోటీలో ఉన్నవి. జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో చండీ గణేష్ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, ప్రకాశం జిల్లా, గుంజు రిషితా గారు, కొయతర, బల్లిపురం మండలం, ప్రకాశం జిల్లా కంబైన్డ్ వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి.
సో మన లైవ్లు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కొంచెం. సో లైవ్ ఎలా ఉందన్నది కొంచెం నాకు అప్డేట్ చేయండి. సో లైవ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అన్న.
20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కొంచెం సెల్
నెట్టం గీతా చౌదరి గారు అత్తలూరు, తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ గుంటూరు వారి జత పోటీలో ఉన్నవి.
అన్న, సెల్ కాబట్టి ఇప్పుడు బాగా ఎండ ఎక్కువగా ఉంది, అందుకని కొంచెం క్లారిటీ తగ్గిద్ది అన్న, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి.
ఒక చేతితో
సో ఎవరికైతే ఈ లైవ్లు చూస్తున్నారో వారికి ఈ లైవ్ కనుక నచ్చినట్లయితే సో లైక్ చేయండి కొంచెం. గోపి యాదవ్ గారు thank you అండి, thank you for supporting అండి. మీ ఇలాంటి అందరూ సపోర్ట్ వల్లే నేను సో ఇలాంటి మంచి మంచి ఇంకా లైవ్లు మీరు చేయాలన్నది నా కోరిక అనమాట. సో ఎవరైతే లైవ్ చూస్తున్నారో దయచేసి మన లైవ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో 97 మంది ఇప్పుడు లైవ్ చూస్తున్నారు, దాంట్లో 20 మందికి మాత్రమే మనం లైవ్ నచ్చింది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు ఎన్జిఓస్ కాలనీ గుంటూరు, నెట్టెం గీతా చౌదరి గారు అత్తలూరు కంబైన్ వారి జత పోటీలో ఉన్నవి.
సో 99 మంది మన లైవ్ చూస్తున్నారు, దాంట్లో 25 మందికి మన లైవ్ అనేది నచ్చడం జరిగింది. సో మిగతా వాళ్ళకి ఏంటంటే మనం క్లారిటీకి ఇవ్వలేకపోయాం, అందుకని నచ్చలేదేమో. సో సారీ అన్న, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు బాగా ఎండ ఎక్కువగా ఉంది సెల్ కాబట్టి సో క్లారిటీ అనేది కనిపించట్లేదు. ఇది 8వ జత అన్న.
2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సో మనం లైవ్ని సో క్లారిటీ లేకపోయినా చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. సో మీకు మరిన్ని లైవ్లు ఇలా ఇంకా క్లారిటీగా అందించాలన్నది సో మన ప్రయత్నం అన్నమాట. కిరణ్ కుమార్ రెడ్డి గారు thank you అండి.
5 నిమిషములు ఉన్నది.
బాగున్నానండి నజీర్ గారు, బాగున్నాను నేను. సో మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you for watching our live. So 100 మంది మన లైవ్ను చూస్తున్నారు.
ఒక చేతితో
33 మందికి లైవ్ అనేది నచ్చింది. Thank you, thank you అండి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఓకే, మీరు రైడర్ ఇక్కడ ఉన్నారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఎస్ కాలనీ గుంటూరు, నిత్యం గీతా చౌదరి గారు, అత్తలూరు కంబైన్డ్ వారి జత పోటీలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది.
Thank you, thank you అండి, Thank you for supporting అండి, thank you for supporting. So ఎండ ఎక్కువగా ఉంది, అందుకని కొంచెం క్లారిటీ అనేది చల్ల కాబట్టి తగ్గుతుంది. సో ప్లీజ్ దయచేసి అది అర్థం చేసుకోండి. సో మన లైవ్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలా ఉంటే మరిన్ని లైవ్లు తీయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. శివగోపి గారు చెప్తున్నారు అదేనండి, కొంచెం లైవ్ అనేది కొంచెం ప్రాబ్లంగానే ఉంది. సో ఎందుకంటే సెల్లో లైవ్ అనేది
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. బాపిరెడ్డి గారు ఒక చేతితో
కొంచెం చెప్తా కదండి, కొంచెం సెల్ అంటేనే క్లారిటీ తక్కువ వస్తుంది లైవ్కి.
అన్నయ్య గారు
కొంచెం ప్లీజ్ దయచేసి అది అర్థం చేసుకోండి. కొంచెం
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
లైవ్ బెటర్గానే వస్తుంది. Thank you, thank you అన్న, thank you for supporting అన్న.
కడత పడకూడదు.
భోజనం అయిందా? అయిందన్న రవి అన్న, భోజనం అయింది, ఇప్పుడే చేసి వచ్చాను. ఇంతకుముందు వచ్చినప్పుడు చేసి వచ్చాను, అందుకని మీకు ఇంతకుముందు లైవ్ రాలేదు.
అటు చివరికి వెళ్లి మరలా తిరిగి
Super super right, super right.
190 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 190 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
సూపర్ రైడ్ అని చెప్పొచ్చు దీనికి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 190 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానం సన్నాకులు ఒక చేతితో.
Thank you, thank you అన్న, thank you so much.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే 190 అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి.
సూపర్ రైడ్, ఇంకో సూపర్ రైడ్ చేయండి. సూపర్.
ఈ రౌండ్ లో 190 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది.
అదంతా మీ అభిమానం అన్న, గ్రేట్ అన్న, నువ్వు అంత అభిమానం.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగాలి. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగి సమయము పూర్తయినది. శ్రీ లక్ష్మీ నీలంపాటమ్మ ఆశీస్సులతో నెట్టెం గీతా చౌదరి గారు, అత్తలూరు, అమరావతి మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ తిరుపతి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఎస్ కాలనీ, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి కంబైన్డ్ వారి యొక్క జత లాగిన దూరము 4200 అడుగులు. 4200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం మూడవ స్థానంలో కొనసాగుతున్నవి.
ఈ లైవ్ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా మీకు మరిన్ని లైవ్లు నేను ఎప్పుడు అందిస్తుంటాను. ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అది నొక్కినట్లయితే నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకేనండి, thank you. జై వృషభరాజా.